నేను ఈ రోజు లైఫ్ లాంగ్ మర్చిపోలేను నువ్వు నాతో ఉన్న ఒక్కొక్క నిమిషం చాలా సంతోషంగా ఉన్నాను ఒక్క రోజు నీతో ఉన్నందుకే ఇంత సంతోషపడుతున్నావే ఈ సంతోషం నీకు జీవితాంతం కావాలంటే ఆ రమణాన్ని సరెండర్ చేయించు నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను నేను ఎక్కడికి వెళ్ళను వాళ్ళ లేదా ప్రాణం పోయేటప్పుడు నిన్ను బొక్కలో దశ ప్లాన్ చూస్తున్నాడు ఎక్కంటోని హాస్పిటల్లో చేర్పించి కాబడతావా రవ్వణా ఒక్క మాట చెప్పు అమ్మ ఎక్కడుందో వితికి నరికి పారేస్తాను అది ప్రాణాలతో ఉంటేనే కదా చిటికి మటికి వీడి నిన్ను ఇసుకించేది ఏ ఛీ సిగ్గు లేదు ఆడపిల్లతో మనకేంటి ఏ అర్జున్ అమ్మ ఎక్కడుందో చెప్పు నేను దాన్ని మీట్ అవుతాను ఆ రోజు జరిగింది ఒక యాక్సిడెంట్ నాకు మీ నాన్నకి సంబంధం లేదని చెప్తాను మీ ఇద్దర్ని కలుపుతాను దానికి నువ్వు బతికుండాలి

దింపై వాడిని తోడబుట్టిన తమ్ముడు హాస్పిటల్లో చేర్చి రే వాణి దింపు ఇక్కడి నుంచి హాస్పిటల్ పక్కనే కదన్న እን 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 እን

నేను పంతులు కాదు నాయకుడు సినిమా చూడలే మళ్ళీ అదే సీన్ ఇప్పుడు రిపీట్ ఏ పంతులు డాక్టర్ పేరేంటో అడుగు

రావణ్ ఇప్పుడు మీటింగ్ అయ్యాక బయటకు వస్తాడు మనం ఒక్క లేకపోతే మన పరిస్థితి గోవిందో గోవిందా ఏం బ్రదర్ రండి బ్రదర్ నర్సులు అంతా బాగున్నారా లేకపోతే హాస్పిటల్ మార్చేద్దాం అయ్యో అదే చెప్పు పెడుతుందా ఇదిగో పాలు తాగు నీకు ఎప్పుడు కోసుకునే అలవాటు కదా పాలు తాగితే రక్తం బాగా పడుతుంది

मत कि तेरे पास रहे। के साथ तुम कुछ भी कर सकते हो तेरे मौत बहुत पास है। इधरा इधरा तुम्हारा नाम क्या है कहाँ रहते हो? ये रमणा का छोटा भाई है साहब अरे <laughs> रमणा का भाई అదే కళ్ళు అదే ఐ మొహంక్వణ ఎంత కాదనుకున్నా అర్జున్ ని తమ్ముడు కాకుండా పోతాడా చనిపోయిన వాడి గురించి ఇప్పుడు ఎందుకు ప్రాణాలతోనే ఉన్నాడుగా అయ్యి నోరు మీద అది కాదు రమణ ఎవరో రోడ్డు మీద వాళ్ళు చూసి హాస్పిటల్లో చేర్చి కాపాడారట అదే చెబుతున్నాడు వాడు ఆ కుర్రాడు ఆ అమ్మాయి కోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డాడు ఆ ప్రేమ నిజమైన ప్రేమ ఎంతో మందికి ఎంతో చేశావు అయితే ఓ చేద్దాం వాళ్ళ నాన్న నేనే చంపానని ఒప్పుకొని పోలీసులకు సరెండర్ అవుతాను వాడు అనుకున్నట్టుగానే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండని ఒక వారం పది రోజుల తర్వాత నాకు బెయిల్ ఇచ్చి బయటికి తీసుకురండి సుదోమారా ఇదేమే చెప్పాలనుకున్నావు నిన్న లాయర్ చెప్పాడు ఈ కేసు వా ఎవిడెన్స్ లేని వాడు ఎవడైనా వచ్చి వాటెడిగా ఒప్పుకున్నా కూడా ఈ కేసు వెళ్ళబడతాట పది రోజుల్లో అన్నని బయటికి అదే తీసుకొద్దాం తీసుకొద్దాం రమణ ఇది గోవర్ధన్ ఏరియా రమణ తెలుసు బాగా ఇరుకుపోతాం బండి తిప్పు రమణ నేను చూసుకుంటాను రమణ వద్దు విను వెనక్కి వెళ్ళిపోదాం గోవర్ధన్ నేను రమణని నువ్వు నన్ను చంపాలంట పనిచానుకుంటున్నావు కదా నీ ఇంటి కిందే ఉన్నాను రా మిస్ కాకూడదు <coughs> <coughs> అరే దరిద్రపేద ఎక్కడి నుంచి దాపరించావురా నిన్నరికి రికమెండ్ చేసినందుకు మమ్మల్ని చిప్పి చెత్త గుప్పలో పడేశారా మేము ప్రాణాలతో ఉంటాం మాకే ఆశ్చర్యంగా ఉంది ఏమైంది తిమ్మ తిరిగి చేజమ్మ కనిపించింది ఏదైనా ప్రాబ్లమ్ అనిమల్స్ కూరగాయలు ఇప్పుడే తెచ్చాను అప్పుడే మెక్కడానికి వచ్చారా నా వంటకే ఇలా ఎగబడుతున్నారే ఇంకా మంచి ఫుడ్ తిన్నారనుకో రౌడీజం మానేసి తిండికే మీ జీవితం అంకితం చేసేస్తారు ఏరా వస్తారు మెగా సీరియల్ లో వాడు చెప్పే కథ వింటారు ఆవో గావో జావో దుబ్బుకు పోతుంటారు ఎవరైనా రమణ దగ్గరికి వెళ్ళి రమణ రమణ ఎంతైనా వాడి తమ్ముడు వాడికి మనం తప్పితే ఇంకెవరు హెల్ప్ చేస్తారని ఒక మంచి మాట చెప్పారా ఏరా నేను చెప్పింది మీకు వినపడదా రే రోజు నేను నీకు మాంసం చేపలు పెడుతున్నాను కదా వాడి बेटा मोदी uh, क्या क्या पेंडिंग है अभी सर्विस स्लिप बैलेंस है। हेलो रमना फंस गया है गोवर्धन को बता दो भाई रमना फंस गया चपो अकेले वैसे मोनो उसका मौत ఎత్నా భయానకే సోచే ఇప్పుడు నేను మెరికించి నీకు స్పాట్ పెట్టడం ఈజీ వాళ్ళందరి దగ్గర కన్స్ ఉన్నాయి నిన్ను తూట్లు తూట్లుగా కాల్చి పారేస్తారు చిన్నతనంలో నన్ను చంపాలని చూసావు కాపాడేశారు చచ్చుండొచ్చని ఇప్పుడు అనిపిస్తుంది ఒక్కొక్క నిమిషం తను తలుచుకుంటే చస్తున్నాను ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా రమణ నీ వలన అంజనాకి నేను దూరం అయ్యాను